హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇది మార్నింగ్ అంతా పనంతా అంటే వంట అంతా అయిపోయిన తర్వాత తీసానండి. సో ఎందుకు అంటే ఈరోజు ఫ్రైడే. ఫ్రైడే రోజు మాత్రం కంపల్సరీ కిచెన్ కిటికీలు కడిగేస్తాను. సో లేదు ఆ రోజు ఓపిక లేదు, ఈ బాగానే ఉన్నాయి అనిపిస్తే మాత్రం ఒక 2 వీక్స్కి ఒకసారైనా కడుగుతానండి. సో ఎందుకు కడుగుతానంటే అక్కడ మనం వంట చేయడం వల్ల బాగా కిటికీలకు అంటే మేము దోమలు రాకుండా పెట్టుకున్నాం కదా నెక్స్ట్. సో దానివల్ల మొత్తం మనం వంట చేసినప్పుడు జిడ్డు మొత్తం అంటుకొని దానికి దుమ్మంతా అలాగే పేరుకపోయి మొత్తం అవన్నీ ఉంటాయి కదా, మూసుకపోతుంది అనమాట గాలి రాకుండా. దానివల్ల కంపల్సరీ కడుక్కోవాలి. సో అది కూడా సబ్బేసి కడగాలి, లేదనుకోండి గాలి రాదు. మనం చేసేటువంటి ఏదైనా వంట ఉన్నప్పుడు ఆవిరి అటువంటివి పొగ బయటికి వెళ్ళవన్నమాట. సో మాకు ఎగ్జాస్టర్ కూడా ఉంది, కానీ అది ఈ మధ్య పనిచేయట్లేదు. సో పని చేసినా కూడా నేను ఎప్పుడు ఇలాగే క్లీన్ చేస్తాను వాటిని, లేదనుకో చూడడానికి రాదు. అలాగే మనకు వెంటిలేటర్ కూడా సరిగ్గా రాదనమాట. బయట వచ్చే ఎండ కూడా లోపలికి పడదు. సో బ్లాక్గా కనిపిస్తుంది మనకి. ఏదైనా వంట చేసినా కంపల్సరీ లైట్ వేసుకొని చూడాల్సి వస్తుంది అనమాట. అందుకని ఫస్ట్ అయితే నీళ్ళు పోసి తర్వాత మనం అది ఉంటుంది కదా విమ్ లిక్విడ్, సో దాంతో బాగా రుద్ది వెనక లోపల బయట రుద్ది కాస్త నీళ్ళు పోసేస్తాను. వెంటనే మళ్ళీ బట్టతో తూడ్చాలండి, లేదనుకోండి సో అది రస్ట్ పట్టేస్తుంది అనమాట, అంటే తుప్పు పట్టేస్తుంది. తుప్పు పడితే ఇంక అంతే. సో తుప్పు పట్టడం ఒకటి, కింద చెక్కతో చేస్తారు కాబట్టి ఆ చెక్క కూడా నానిపోయి ఉబ్బిపోయి పనికి రాకుండా అయిపోతుంది అనమాట, కుళ్ళిపోతుంది కదా. సో అందుకని అలా బట్టతో వెంటనే తుడిచేస్తాను. సో కొద్దిసేపు కూడా లేట్ చేయను, ఒక్క తడి కూడా చుక్క లేకుండా తూడ్చేస్తే సో రస్ట్ పట్టకుండా ఉంటుంది. అలాగే చాలా రోజులు వస్తాను. మేము ఇది వేపించి కూడా దాదాపు 3-4 ఇయర్స్ ఎక్కువనే అయింది, 5-6 ఇయర్స్ అయి ఉంటుంది. సో నెక్స్ట్ పెట్టించుకొని, ఎందుకు అంటే మాకు ఇక్కడ చాలా చెట్లు ఉంటాయి. సో దానివల్ల ఫుల్ దోమలు అనమాట. ఎప్పుడైనా సరే, అది మార్నింగ్ అయినా సరే, ఈవినింగ్ అయినా సరే, ఆఫ్టర్నూన్ అయినా సరే. అప్పుడప్పుడైతే ఇంకా వర్షాకాలం ఆఫ్టర్నూన్ కూడా తెరిచి పెట్టుకోలేమన్నమాట డోరు. సో అంతలా ఉంటాయి ఇక్కడ దోమలు. సో అప్పుడప్పుడు మందు కొడతారు, అప్పుడప్పుడు మందు కొట్టరు అనమాట. సో మొత్తం కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేశానండి. స్టవ్ కూడా అంతే, స్టవ్ కూడా నేను కంపల్సరీ వంట అయ్యాక క్లీన్ చేసి పెట్టేస్తాను. సో దానివల్ల ఏంటంటే మనకు కాక్రోచెస్ కూడా తక్కువగా ఉంటాయి. సో వెంటనే తడి లేకుండా తుడిచిపెట్టాలి. సో ఒకవేళ మనం కడిగినా కూడా తడి ఉన్నా కూడా కాక్రోచ్ వస్తాయన్నమాట. సో అవి రాకుండా ఉండాలంటే ఇలా కంపల్సరీ అంతా క్లీన్ చేసుకొని బట్టతో తడి లేకుండా తుడిచిపెట్టేస్తాను. తర్వాత అంట్లు తోమేయడమే. సో అంట్లు తోమేసిన తర్వాత ఈరోజు మీకు ఒక కొత్త రెసిపీ చూపిస్తానండి. కొత్త రెసిపీ అంటే ఏం లేదు, అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే నేను ఆ పాకం లేకుండా చూపిస్తానండి. అంటే ఎప్పుడూ అందరూ పాకం చేసి ఉండలు చేస్తారు. సో నాకు ఎన్నిసార్లు చేసినా పాకంతో గట్టి రాళ్ళలాగా అయిపోతాయి, తినడానికి కూడా రావవి. సో ఈసారి కొత్తగా నేర్చుకున్నానండి నేను. సో నా కోసం కాదు, మా చిన్న పాప కోసం. నేనైతే వేరే రకంగా చేస్తాను ఎప్పుడు. సో ఆ వేరే రకంగా ఎలా చేస్తాను అనేది కూడా నేను కింద వీడియో లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. మీకు ఈ వీడియో ఫాస్ట్గా చూపిస్తున్నాను కదా, మహా అంటే 5 నిమిషాలు కూడా ఉందో లేదా 2 నిమిషాలు ఉందో, 3 నిమిషాలు చూపించాను కానీ సో చాలా టైం పడుతుంది నాకు. అంట్లకే దాదాపు 1 అవర్ పడుతుంది. సో మార్నింగ్ టిఫిన్ పప్పు అన్నము బాక్స్ కట్టేసి పెట్టేస్తాను కదా, సో అవన్నీ చాలా అవుతాయి. సో అవి తోమడానికి ఒకటి, మళ్ళీ ఇల్లు ఊడ్చి తర్వాత మళ్ళీ వెంటనే తూడ్చేస్తానండి. తూడ్చేసిన తర్వాతనే నేను ఫ్రెష్ అప్ అవుతాను. సో పూజ అంటే మా వారు చేస్తారని చెప్పాను కదా, రోజు మా వారే చేస్తారు. సో అప్పుడప్పుడు కుదిరినప్పుడు మాత్రమే నేను చేస్తానన్నమాట, ఎప్పుడో ఒకసారి మాత్రమే నేను చేస్తాను. సో 99% మా వారే చేస్తారు. సో పండగలకి మాత్రమే చెప్పాను కదా నేను చేస్తాను. మిగతా టైంలో ఈ పనితో నాకు సరిపోతుంది. ఈ పని అయ్యేసరికి దాదాపు 10, 10:30, ఒక్కొక్కసారి 11 కూడా అవుతుంది తినేసరికి. సో అందువల్ల మా వారే తీసేసుకుంటారు అనమాట పూజ మొత్తం. ఇప్పుడే కాదు, చాలా రోజుల నుండి, అంటే చాలా సంవత్సరాల నుండి మా వారే చేస్తారు. సో అప్పుడో ఒకసారి నేను మార్నింగ్ అలా మార్నింగ్ చేస్తాను. ఈవినింగ్ మాత్రం కంపల్సరీ నేనే చేస్తాను. అప్పుడప్పుడు ఈయన ఇంట్లో ఉంటే మాత్రం ఆయనే పెడతారనమాట. మాకు 5 రూమ్స్ ఉంటాయి. 5 రూమ్స్ తొందరనే అయిపోతాయి, మరీ అంత పెద్దగా ఏమి ఉండవులేండి, చిన్నగానే ఉంటాయి, మరి పెద్ద పెద్దగా ఏమి ఉండదు. ఇల్లు మొత్తం పెద్దగా ఉంటుంది కానీ సో కట్టింది మాత్రం లోపల చిన్నగా అనమాట. ఇది పాత ఇల్లు, సో మేము ఎప్పుడో కొన్నదనమాట. దాదాపు 10 ఇయర్స్ కూడా అయిపోతుంది ఇది కొని కూడా. సో అయినా సరే చాలా పెద్దగా ఉంటుంది. దీన్ని కాస్త ఊడ్చుకొని చేసుకునేసరికి చాలా టైం పడుతుంది. మీరు ఏం చేస్తారు ఇంట్లో ఉండి అని అనుకుంటారు, కానీ చాలా టైం పడుతుంది నాకు. బయట అంటే ఇంట్లో లోపల కాకుండా గ్రౌండ్లో ప్లస్ గ్రౌండ్ బయట కూడా, అంటే ఇంటి బయట కల్లాపు చల్లి ఊడుస్తాం కదా, అటుపక్క కూడా చాలా ప్లేస్ ఉంటుంది. సో అవన్నీ ఊడ్చి చేసుకునేసరికి చాలా చాలా అలసట వచ్చేస్తుంది అనమాట. తర్వాత నేను ఓ పక్క బట్టలు వేస్తాను, తర్వాత అంట్లు కూడా తోమేస్తాను. అంట్లన్నీ తోమేసరికి వాషింగ్ మిషన్ కూడా అయిపోతుంది. సో ఆ లోపు బండలు తుడిచి ఇంకా బట్టలు ఆరేసి తర్వాత ఫ్రెష్ అప్ అవ్వడమే అనమాట. సో బట్టలు మాత్రం ఈరోజు నేను రోజు వేయను, ఎందుకంటే మేము ఉండేది ముగ్గురే కాబట్టి. సో ఒక 3 డేస్కి ఒకసారి అలా వేస్తాను, లేదా 2 డేస్కి ఒకసారి వేస్తాను. మాకు డే బై డే వస్తాయి అనమాట నీళ్ళు, అంటే 2 రోజులకు ఒకసారి వస్తాయి కాబట్టి నీళ్ళు రేపు వస్తాయన్న రోజు ఈరోజు మొత్తం నీళ్ళు వాడేసుకోవాలి కదా, అంటే నింపుకోవడానికి. సో అందుకని అలా బట్టలన్నీ వేసేస్తుంటాను వాషింగ్ మిషన్కు. అవి వేసి ఆరేసి అప్పుడు వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అప్ అవుతాను అనమాట.
ఇలా ఉంటుందండి నా డే రొటీన్. సో పైన ఆరేస్తాను, కింద ఆరేయను. కిందంతా పెద్దగా ఏమి ఎండ తగలదండి మాకు, మొత్తం చెట్లే ఉంటాయి ఇంటి చుట్టూ. సో ఇంటి చుట్టూ చెట్లు ఇటువైపు ఉత్తరం వైపు ఉండవు, కానీ మొత్తం అంతా కవర్ అయి ఉంటుంది. ఆరేసినా కూడా తొందరగా ఆరవు. పైన అయితే ఎండకు చాలా త్వరగా ఫాస్ట్గా అయిపోతాయి. సో 1 అవర్లో ఎండిపోతాయి అనమాట. ఎక్కువ టైం ఏం పట్టదు కాబట్టి నేను ఎప్పుడు పైన ఆరేస్తాను. సో సేఫ్ కూడా అనమాట. కింద కంటే కింద ఓ 2 రోజులైనా ఆరవు అవి. సో ఆరకుండా ఉంటే అది తలకాయ నొప్పి కదా బట్టలు ఆరకపోతే. సో పైన అయితే గంట అంటే మహా అనమాట. సో చాలా ఎండ ఉన్నప్పుడు ఆరేస్తాను, ఫాస్ట్గా అయిపోతాయి. ఇలా ఆరేసి తర్వాత వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి మళ్ళీ నేను అంటే తిన్నానులేండి. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి తిన్న తర్వాత స్టార్ట్ చేస్తున్నాను. సో ఇదేమో నేను నిన్న నైటు వేయించి పెట్టుకున్నానండి. నువ్వులు వేయించి పెట్టుకున్న తర్వాత ఏమైందంటే కరెంటు పోయింది, వాన ఫుల్ పడింది కదా. సో దానివల్ల వర్షానికి కరెంటు పోవడం వల్ల నేను ఆ నైటు చేయలేకపోయాను. సో అందుకని సో ఈరోజు ఆఫ్టర్నూన్ చేశానన్నమాట. చెప్పాను కదా నువ్వుల లడ్డూలని. సో నువ్వులైతే నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నె నువ్వులను బాగా దోరగా వేయించుకోవాలి. సో సిమ్లో అయినా వేయించుకోవచ్చు, లేదంటే హైలో అయినా పెట్టి వేయించుకోవచ్చు. హైలో పెడితే కంపల్సరీ దాని దగ్గర ఉండాలి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతే అలాగే కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఒక్క సెకండ్ లేట్ అయినా సరే మాడిపోతాయి అనమాట. సో తక్కువ ఉంటేనేమో చిట్లైపోతాయి, మొత్తం స్టవ్ అంతా పడి కిందంతా నేల పైన పడిపోతాయి అనమాట. సో అందుకని దగ్గరుండి బాగా కలిపి తర్వాత వేగిన తర్వాత పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు బాండిలో ఏ గిన్నెతో అయితే మనం నువ్వులు తీసుకుంటామో అదే గిన్నెతో బెల్లం తీసుకుంటున్నాను. తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసి, సో తర్వాత బెల్లం అంతా బాగా తరుక్కున్నది వేసేసి, సో బాగా అది కరిగేంత వరకు మెల్లగా, సో ఒకసారి హైలో ఒకసారి సిమ్లో ఒకసారి మీడియంగా పెట్టుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. అంటే అది వేడిని బట్టి, సో మనం తీసుకునే గిన్నెని బట్టి వేడిగా ఉంటుంది. నేను ఇనుప తీసుకున్నా కాబట్టి కొంచెం వేడి హైలో ఉంటుంది అనమాట. కాబట్టి నేను సిమ్లోనే దాదాపు పెట్టుకొని మెల్లగా అనుకున్నాను. ఇలా బాగా కరిగిపోయిన తర్వాత సో కొంచెం బబుల్ బబుల్గా వస్తుందన్నమాట బాగా, అంటే ఇంకా పాకంకి రెడీ అవుతుంది అని. సో పాకం అయితే పట్టట్లేదు. సో పాకం లేకుండా ఈరోజు చేస్తున్నాను అనమాట. సో తీసుకొని సిమ్లో పెట్టుకొని అవి వేసి కలిపేస్తున్నాను అనమాట. బాగా కలుపుకోవాలి. ఏమాత్రం అంటే ఉండలేం కట్టవండి, నాకు తెలిసి నా 100% అస్సలు కట్టవు. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, లేదా ఆఫ్ చేసి కూడా వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మనము వేడికి కూడా అది గడ్డ కట్టిపోతుంది, ఇంకా పాకం ఎక్కువ అవుతుంది అన్నప్పుడు వెంటనే ఆఫ్ చేసుకొని తర్వాత నువ్వులు కలిపేసుకున్నా కూడా సరిపోతుంది. సో ఏం కాదు. సో తొందరగా ఏం అంత తొందరగా ఏం మరి గడ్డ కట్టిపోదు, జస్ట్ కరుగుతుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏముండదు. సో అదే పాకం అయితే నాకు అస్సలు కుదరదని చెప్పాను కదా, నేను పాకంతో చేస్తే కింద పడేసినా కూడా పగలలేదు ఒక్కొక్కసారి. సో అందుకని నేను పాకం చెయ్యను, ఎప్పుడు మిక్సీ పట్టి చేస్తాను నువ్వుల ఉండలు. సో ఎప్పుడైతే పాకం లేకుండా చాలా బాగుంటాయి, మెత్త మెత్తగా ఉంటాయి, ఈజీగా తినేలాగా ఉంటాయి అన్నమాట. ఎవరైనా సరే ఏజ్ వాళ్ళైనా తినొచ్చు, లేదంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మెయిన్ మా పాపకి ఇలా నువ్వులు నువ్వులు కనిపించేలాగా ఉండాలి, మిక్సీ పట్టి చేస్తే తినదు తను. సో అందుకోసమని తన కోసం ఇలా చేస్తున్నాను, అయితే ఎప్పుడు మిక్సీ పట్టే పెడతాను. సో నాకు మిక్సీ పట్టే ఇష్టము, మా వారికి కూడా అంతే. కాకపోతే ఈమె కోసం ఈరోజు స్పెషల్గా నేర్చుకున్నాను అనమాట. ఎప్పుడు తినదు అసలు, బలవంతంగా తినిపించాల్సి వస్తుంది. ఇదన్నా కనీసం తింటదేమో అన్న ఉద్దేశంతో ఇలా చేస్తాను అనమాట. అప్పుడప్పుడు స్కూల్ కూడా పెట్టొచ్చు కదా స్నాక్ లాగా, అందుకని కలిపేసి వెంటనే పక్కకు తీసేసుకుంటున్నాను. సో మరి అదే బాండ్లో పెడితే ఆ వేడికి ఎక్కడ గడ్డ కట్టిపోతుందో అని, కానీ ఏం కట్టలేదనమాట. సో ఇదంతా నేను ముందే తాంబాలంకి నూనె పూసి పెట్టుకున్నాను కదా. సో నూనె అయినా పూసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా పూసుకోవచ్చు. నేనైతే ఆ బుడ్డల నూనె పూసానండి. తర్వాత చేతికి నెయ్యి అయినా సరే నూనె అయినా సరే మీ ఇష్టం, అయితే నెయ్యి పూసుకున్నాను. సో నెయ్యి పూసుకొని అది వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొంచెం తీసుకొని ఉండలు కట్టుకోవాలి, లేదంటే చేయి చూడండి మరీ వేడిగా ఉంటే చేయి కాలిపోతుంది. నాకైతే చాలా కొంచెం వేడి తగిలి కొంచెం చాలాసేపు మంట మంట అనిపించింది. అయినా పర్లేదు చేసుకోవాలి, ఎందుకంటే చల్లారిపోతే ఉండలు కట్టడం కొంచెం కష్టమే, కానీ వస్తాయన్నమాట. చల్లారిపోతే కూడా వస్తుంది, కానీ కాకపోతే గట్టి గట్టిగా పిసికి పిసికి కట్టాలి. ఆ రిస్క్ ఎందుకు అనుకుంటే కాస్త ఒక 5 మినిట్స్ లేదా ఒక 6 మినిట్స్ అలా వెయిట్ చేసి కాస్త చల్లగారిన తర్వాత చేయండి, బాగా వస్తాయి లడ్డూలు. మరీ అవేం గడ్డగట్టి పోవు, బాగుంటాయి అన్నమాట. నేను ఇంకా ఇక్కడ కూర్చొని వాటినంతా చేయలేక మళ్ళీ ఇదంతా తీసుకుపోయి టీవీ దగ్గర కూర్చొని చేసుకున్నాను. చాలా ఎక్కువ చేస్తున్నాను కాబట్టి అలా టీవీ దగ్గర కూర్చొని చేస్తున్నాను అనమాట. లేదనుకోండి మనం వెంట వెంటనే చేసుకోవాలి కాబట్టి గడ్డగట్టకుండా కూర్చొని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఫ్యాన్ వేసుకున్నాను, కానీ మరి ఎక్కడ ఆరిపోయి అది గడ్డ కడుతుందో అని ఫ్యాన్ కూడా ఆఫ్ చేశాను అనమాట. ఓ పక్క పైన వేడి, కింద చేతులకు వేడి. సో అయినా కూడా చేశాను. నాకైతే ఆ వేడేమో కానీ చేసిన తర్వాత మాత్రం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే సో నేను ఎప్పుడూ చేయలేదండి, చెప్పాను కదా ఇంతకుముందు పాకం చేసి చేశాను, కానీ అవి కింద వేసి కొట్టినా సరిగ్గా రాలేదు. అందుకని ఈరోజు మాత్రం చాలా చాలా బాగా వచ్చాయి, చాలా సంతోషంగా అనిపించింది. ఇక మీదట ఇదే చేస్తాను. కొన్ని అవి మిక్సీ పట్టి చేస్తాను, కొన్ని ఇవి చేసి పెడతాను అనమాట. ఎవరికి ఇష్టం ఏది వస్తే అది తింటారు. సో కంపల్సరీ అందరు చేసుకొని తినండి. ఇప్పుడు ఈ సీజన్లో మాత్రం తినాలి ఇవి. సో మనకు శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం వరకు వేడి అంటే ఈ నువ్వులు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఒంట్లో వేడిని పెంచుతుంది, అలాగే ఐరన్ కూడా పెంచుతుంది అనమాట. చూసారు కానీ ఎంత బాగున్నాయో. సో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా నా ఛానల్ షేర్ చేయండి. ఇది కనీసం రోజుకు ఒక్కటన్నా తినాలన్నమాట. అప్పుడే మీరు హెల్తీగా పుష్టిగా చాలా బాగుంటారు. ఎస్పెషల్లీ లేడీస్ తింటే ఇంకా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో నేను ఇంకా మిగతావి కూడా చేస్తాను, అవి కూడా లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. చూడండి, ఇలా ఒత్తగానే వచ్చేస్తాయి, చాలా మెత్తగా తినేటప్పుడు కూడా. సో ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయన్నమాట. సో మీకు తప్పకుండా నచ్చుతుంది. సో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత చేసుకొని తిని నాకు కామెంట్ చేయండి. ఇవి చల్లారినా కూడా ఈజీగా ముద్ద కట్టడానికి వస్తుంది. కాకపోతే నేను అప్పుడు పిసికి పిసికి కట్టాను కాబట్టి మళ్ళీ ఇలా విడదీసినా కూడా ఇలా అనగానే బాగున్నాయి అనమాట. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత స్టీల్ డబ్బాలో స్టోర్ చేసి బయట పెట్టుకోవచ్చు. అలాగే మీకు ఇష్టమైతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని తినచ్చు. Thank you, bye.